మహి దగ్గరకు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి మహి చిన్నప్పుడు ఫోటో చూపించి, ఇదిగోరా మామ, ఇప్పుడు నిన్ను చూసి ఈ నువ్వు చిన్నప్పుడు ఎలా ఉండేవాడువో అతను డ్రా చేశాడు, అతను భలే ఆర్టిస్ట్ అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక మహి తన ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మామ చాలా గ్రేట్ రా, ఏం ఆర్టిస్ట్ రా బాబు అతను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మహి ఫోటో తనలో తానే చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. రే అచ్చం చిన్నప్పుడు నేను ఇలానే ఉండేవాడిని రా, అతను ఎలా గీశాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అయినా అతను చాలా గ్రేట్ ఆర్టిస్ట్ కదా అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మహి అయితే ఒక్కసారిగా ఆ చిన్నప్పుడు ఫోటో చూసి చిన్ని కూడా గుర్తుకు వస్తుంది. ఇక చిన్ని చిన్నప్పుడు గుర్తుకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, రే మామ నేను ఇప్పుడు ఎలా ఉన్నానో చూసి నా చిన్నప్పుడు ఫోటో అతను గీశారు, మరి చిన్ని చిన్నప్పుడు ఫోటో గీసాను అనుకో, చూపించాను అనుకో, చిన్ని పెద్ద అయ్యాక ఫోటో గీస్తారు కదా, ఇప్పుడు చిన్ని ఎలా ఉందో అతను ఫోటో గీసి చూపిస్తారు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆ ఫ్రెండ్ అయితే అవునరా ఎగ్జాక్ట్లీ, అతను ఎందుకు చూపించలేడు, ఖచ్చితంగా చూపిస్తాడు అని చెప్పి అంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మహి అయితే చిన్నప్పుడు చిన్ని ఎలా ఉండేదో అదంతా కూడా గుర్తు తెచ్చుకొని చిన్ని ఫోటో అయితే అతనికి చూపించి చిన్ని ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉందో గీయమని అతన్ని అడుగుతాను, అతను గీస్తాడు కదరా, ఖచ్చితంగా గీస్తాడు కదా అని చెప్పి మహి తన ఫ్రెండ్ని అడుగుతాడు. దాంతో తన ఫ్రెండ్ అయితే ఎగ్జాక్ట్గా గీస్తాడురా, ఎందుకు గీయడు, ఇప్పుడు నిన్ను చూసే నీ చిన్నప్పుడు ఫోటో తీసి గీశాడు, అలాగే చిన్ని ఫో చిన్నప్పుడు ఫోటో చూసి ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉందో గీయలేడా, ఖచ్చితంగా గీస్తాడురా మామ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న మహి అయితే రే ఫోన్ ఫోన్ అతనికి ఇప్పుడే ఫోన్ చేయాలరా, ఫోన్ నెంబర్ అతని ఫోన్ నెంబర్ మనకి ఎలా వస్తుంది అని చెప్పి వెంటనే మహి అయితే అవును కదా, నేను అతనికి ఫోన్పే చేశాను, ఆ ఫోన్పే నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్తో నేను కాల్ చేస్తాను రా, అతన్ని వెంటనే ఇప్పుడు పిలిపించి చిన్ని చిన్నప్పుడు ఫోటో చూపించి ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉండేదో గీయమని చెబుతాను రా, ఏది ఫోన్ ఏది అని చెప్పి వెంటనే ఫోన్ తీసుకుని మొత్తం ఫోన్పే దగ్గరికి వెళ్ళి ఆ నెంబర్ తీసుకుంటాడు. ఇక ఆ నెంబర్కి డయల్ చేస్తాడు. ఎలాగైనా సరే అతన్ని ఇప్పుడు ఇక్కడ పిలిపించి చిన్ని ప్రెజెంట్ ఎలా ఉందో నేను చూడాలనుకుంటున్నాను రా, చిన్నిని నేను చూస్తాను, అతను వచ్చి వెంటనే గీయాలి అని చెప్పి వెంటనే మహి అయితే అతనికి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ not reachable అనే వస్తుంది. అది చూసి మహి అయితే చా ఏంట్రా not reachable వస్తుంది, ట్రా అవ్వటం లేదు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్తో అంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్ అయితే రే ఇప్పుడే కాదురా, ఇది రాత్రి అయింది కదా, ఉదయం ప్రయత్నిద్దువు కానిలే, రాత్రి అయ్యాక సిగ్నల్స్ అంతగా ఉండవు కదా, నువ్వు ఉదయం ట్రై చేద్దువు కానీ ఉదయం ఆయనకి కాల్ చేసి చెప్తే వెంటనే చిన్ని ఫోటో చూసి ఆయన ప్రజెంట్ ఎలా ఉందో గీసేస్తాడు లేరా, ఈ ఒక్క రాత్రికి ఓపిక పట్టు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. దాంతో మహి అయితే అవునరా, ఈ ఒక్క రాత్రికి నేను వేచి ఉంటాను, రేపు చిన్ని ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందో నేను నా కళ్ళతో చూస్తాను రా అని చెప్పి ఎగ్జైట్ అవుతూ ఉంటాడు.